నమస్కారం నా పేరు పురాల పురుషోత్తం రాష్ట్ర పద్మశాలీయ కార్పొరేషన్ డైరెక్టర్ని ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో ప్రజా వేదిక ప్రజల సమస్యల పరిష్కార వేదిక అనే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు జిల్లా అధికారులు అందరూ కూడా ఇక్కడ గ్రీవెన్స్ని నిర్వహించారు ఈరోజు వందలాది మంది ప్రజలు వచ్చి కలెక్టర్ గారికి అర్జీల రూపకంగా వాళ్ళ సమస్యల్ని విన్నవించుకుంటూ ఉన్నారు సజావుగా జరుగుతున్నది అనంతపురం నుంచి ఒక వ్యక్తి వెన్నెపూసల రవీందర్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి ఇక్కడి గ్రీవెన్స్ సరిగా నిర్వహించడం లేదని చెప్పి ఒక వీడియో రూపకంగా ఎమ్మెల్యే గారిని కలెక్టర్ గారిని కామెంట్ చేశాడు ఈరోజు నేను అడుగుతున్నా వెన్నెపూసల రవిందర్ రెడ్డి రాయదుర్గం క్రీవెన్స్లో నీ వెవరు ఇక్కడికి వచ్చి నీవు మాట్లాడాల్సిన అవసరమేముంది రాయదుర్గం వైఎస్ఆర్ పార్టీ గొట్టుపోయిందా వైఎస్ఆర్ పార్టీ రాయదుర్గంలో లేకుండా ఉందా వాళ్ళు మాట్లాడకుండా నీకు ఒక స్క్రిప్ట్ ఇచ్చి నీకు ఒక పేపర్ ఇచ్చి ఇలా మాట్లాడమని నీకు పేమెంట్ ఇచ్చి నిన్ను మాట్లాడించినారా అనే మాకు అనుమానం వస్తోంది ఈరోజు రాయదుర్గంలో ప్రజలు ఎంతో పాజిటివ్గా ఇచ్చి మా సమస్యలు తీరుతాయని చెప్పి వాళ్ళు ఉత్సాహంగా ఈరోజు వందలాది మంది ఇచ్చారు కేవలం కలెక్టర్ గారు టీ తాగడానికి వెళ్ళారని చెప్పి కామెంట్ చేస్తున్నాం కలెక్టర్ టీ తాగకూడదా ఎమ్మెల్యే కలెక్టర్కి టీ ఇవ్వకూడదా ఇదేమన్నా చట్ట విరుద్ధమా కొద్దిసేపు టీ తాగి వచ్చేంత వరకు మీకు ఓపిక లేకుండా ప్రజా సమస్యల్ని తప్పుదవ పట్టించడానికి ప్రజా వేదికని తప్పుదవ పట్టించడానికి ఈరోజు నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు రవీంద్రనాథ్ రవీంద్ర రెడ్డి గారు మీకు నేను చెబుతున్నా గత ఐదేళ్ల పాలనలో మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు ఏ విధమైన న్యాయం జరిగిందా ఒకసారి మీరు ఆలోచించండి ప్రజలకు ప్రజల సమస్యలని ఏ విధంగా కూడా తీర్చకుండా భూ భూ కబ్జాలు దోపిడీలు ప్రజల మీద పోలీసు కేసులు పెట్టి భయాందోళనకు గురి చేసి ఐదేళ్ల పరిపాలన చేసి ఈరోజు మీ పరిస్థితి పదకొండు సీట్లకే పరిమితమై మీరు అతపాతాలకి తొక్కబడినారు మరలా ఇప్పుడు వచ్చి అన్ని నాటకాలు ఆడుతున్నారు మేము ప్రజలకు మేము ఏదో సేవ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు నీ వెనుక ఎవరున్నారయ్యా నియోజకవర్గంలో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎవరైనా నీ వెంట వచ్చారా అని నువ్వు ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నా రోజు నీ వెనుక ఎవరో పేటిఎం బ్యాచ్ నినికి వేసుకొని ఈరోజు మీడియా చూపక్క నువ్వు మాట్లాడితే ప్రజలను నమ్ముతారనుకుంటున్నావా నీవు నీ మీద అభిమా నీ మీద ప్రజలకు అభిమానం లేకుండానే గ్రాచియట్ ఎన్నికలో ఓడిపోయిన వ్యక్తి కాదా నువ్వు అని నేను అడుగుతున్నా నీ వచ్చి రాయదుర్గం ఫీవెచ్ని చెడగొట్టడానికి దాన్ని విషపూరితం చేయడానికి ఈరోజు అనంతపురం నుంచి వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావు కబర్దార్ రవీందర్ రెడ్డి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్ని విధాలుగా అన్ని విధాలుగా ప్రజలకు ఆదుకొని ఈరోజు ప్రజల సమస్యలను ప్రతి నియోజకవర్గంలో తెలుసుకొని వాళ్ళ సమస్యలను వెంటనే పరిష్కరించాలని జిల్లా అధికారులందరినీ తీసుకొచ్చి రాయతపురం నియోజకవర్గంలో కూర్చుండ ప్రజల సమస్యలను తెలుసుకుని అక్కడికక్కడ కొన్ని సమస్యలను తీర్చి లేనివి రేపో మన్నాడు తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నారు అది కూటమి ప్రభుత్వ లక్ష్యం మీరు చేసినదేది మీరు ఏదైనా ఐదేళ్ల పరిపాలన చేసి ఉంటే ప్రజలు ఇంతమంది తండోపతండాలుగా అర్జీలు తీసుకొని రావాల్సిన అవసరం ఏముందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను రవీందర్ రెడ్డి నేను ఇప్పుడు చెప్తున్నా ఈ చెత్త రాజకీయాలని వదిలిపెట్టి రాయదుర్గంలో ఇటువంటి వేషాలు ఇటువంటి పేటిఎం బ్యాచ్లు వెంట వేసుకొని ఎక్కడైనా మాట్లాడితే మా నియోజకవర్గంలో నిన్ను ఎవరు సహించారో కబర్దార్ అని చెప్పి మేము చెప్తున్నాం